హాయ్, హలో, నమస్తే అందరికీ శుక్రవార శుభోదయం. శ్రీమాత్రే నమః. మనకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నేను మీ నరసింహగౌడ్. Welcome to our channel J N Goud four five six YouTube channel. మన ఛానల్లో ఈరోజు వారాహి కార్ బజార్ నుంచి మనం ఒక ఆల్టో పెట్రోల్ వెహికల్ తీసుకొచ్చాం. Alto L X I petrol vehicle, silk silk cover. దీని యొక్క model two thousand six model, two thousand twenty seven వరకు ఉంది ఆర్సీ వ్యాలిడిటీ. అంటే ఇంకా మనకు టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంది. అప్రాక్సిమేట్లీ త్రీ ఇయర్స్ ఉంది. టూ ఇయర్ టూ ఇయర్స్ చిల్లర, త్రీ ఇయర్స్ ఉంది. మనకు రీడింగ్ వచ్చేసి వన్ ల్యాక్ చిల్లర చెప్తున్నారు రీడింగ్. ఇంటీరియర్ పరంగా చూస్తే మనకు power steering, manual windows, leather seating, music system ఉంది. లెదర్ సిస్టమ్ అయితే బాగుంది, సీట్ కవర్స్ బాగున్నాయి. ఎక్స్టీరియర్ పరంగా చూస్తే మనకు కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, చిన్న చిన్న టచ్ అప్ అయినాయి. దాదాపు ట్వంటీ ఇయర్స్ బండి కాబట్టి కొంచెం మనకు చిన్న చిన్న టచ్ అప్ అయినాయి. టైర్స్ వచ్చేసి మనకు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటున్నారు. ఇంజన్ పోర్షన్ చూసుకుంటే మనకు చాలా బాగుంది. ఎలాంటి నావిగేషన్, ఎలాంటి స్మోక్ లేదు చెప్తున్నారు. టోటల్గా బండి బాగుంది. లెఫ్ట్ సైడ్ ఒక ఫుట్ రోజ్ కొంచెం రస్ట్ వచ్చింది కొంచెం, అదొకటి చూసుకోండి మీరు. రైట్ వీల్ పైన ఒకటిను మన కో డ్రైవర్ దగ్గర ఫుట్ రోజ్ కొంచెం రస్ట్ వచ్చింది, చూసుకోండి. అది మేము పెట్టే వెహికల్స్ మీరు దగ్గరుండి వెళ్ళి చూసుకోవాలి. మేము ఫోటో ప్రమోషన్ చేస్తాం. ఎక్కడైతే అడ్రస్ చెప్తామో అక్కడికి వెళ్ళి వెహికల్ చూసుకొని వెళ్ళేటప్పుడు మంచి మెకానిక్ను, ఎక్స్పీరియన్స్ మెకానిక్ను కానీ ఫ్రెండ్ని కానీ తీసుకెళ్ళి మంచి చూసుకొని ట్రయల్ చేసి ఓనర్తో డైరెక్ట్ మాట్లాడుకోవాలి. ఈ వెహికల్ యొక్క ప్రైజు ఫస్ట్ మనం మీ స్క్రీన్ చూడొచ్చు, ఎయిటీ ఫైవ్ మెన్షన్ చేశారు మనకు. అన్న అంత రాదన్న మార్కెట్ రేట్ ప్రకారం అంటే సెవెంటీ ఫైవ్ అన్నారు. లేదన్నా నేను సిక్స్టీ నైన్ పెడతానని చెప్పి అంటే లాస్ట్ అన్న సెవెన్ త్రీ పెట్టండి, షార్ట్ నెగోషియబుల్. ఇప్పుడు మనం సిక్స్ నైన్ పెడితే మళ్ళీ వచ్చిన వాళ్ళు బార్గెన్ అడుగుతారు. మన వాళ్ళు మన చాలామంది ఏంటంటే చెప్పిన దాన్ని ఇంకా అడుగుతుంటారు కాబట్టి కంపల్సరీగా సెవెన్ త్రీ థౌజండ్ డెబ్బై మూడు వేలు మాత్రమే. దీనిలో షార్ట్ నెగోషియబుల్ ఉంటుంది. అప్రాక్సిమేట్లీ మేము నేను అక్కడ సెవెంటీ సెవెంటీకి ఎయిటీ ఎయిట్ వస్తుంది. Thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మన ఛానల్ని గురించి మీరు షేర్ చేయండి. మన ఛానల్లో మంచి వెహికల్స్ ఏవైనా మీకు కావాలంటే, ఈ వెహికల్ కావాలంటే నేను తెచ్చిస్తాను. Thank you. మీ నరసింహగౌడ్, జై హింద్. మంచి మంచి వీడియోతో మీ ముందు.